అనుకున్నట్లుగానే రష్యా ఉక్రెయిన్పై దాడికి దిగింది. విపరీతమైన ఎడతెరపు లేని దాడులతో ఉక్రెయిన్ ప్రధాన నగరమైన కీవ్ మరియు ఇతర నగరాలు బాంబుల మోతతో దద్దరిల్లిపోతున్నాయి. శవాలు లెక్కగట్టుకోవడమే ఉక్రెయిన్ పనిగా మారిపోతుంది. చివరికి ఆరు వేల మంది మృతదేహాలు రష్యా మానవతా దృక్పథంతో ఉక్రెయిన్కి అప్పగించడానికి తమ ఉక్రెయిన్ సరిహద్దుల్లోకి తీసుకొచ్చిన మృతదేహాలను తీసుకోవడానికి ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ నిరాకరించారు, తిరస్కరించారు. సొంత సైనికుల మృతదేహాలను కూడా తీసుకోకుండా, వాళ్ళకి గౌరవంగా అంత్యక్రియలు కూడా జరిపించకుండా, వాళ్ళ యుద్ధంలో మరణించారు కదా ఓడిపోయినట్టు అని వాళ్ళ మృతదేహాలను కూడా తీసుకోకుండా ఉన్నాడంటే ఎటువంటి మెంటాలిటీ కలిగిన వాడు ఈ ఉక్రెయిన్ అధ్యక్షుడు. రష్యాతో పెట్టుకొని అనవసరంగా అమాయకమైన ప్రాయ సైనికుల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ఇలాంటి అధ్యక్షులను నమ్ముకున్న ఉన్న దేశాలు ఏ విధంగా బాగుపడతాయి? ఉక్రెయిన్ కనీసం వంద సంవత్సరాలు ఈరోజు డెవలప్మెంట్లో వెనుకబడింది. ఇప్పటికైనా రష్యాతో సీజ్ ఫైర్ చేసుకోవడానికి అమెరికా మరియు యూరోపియన్ యూనియన్ దేశాల ఒత్తిడికి ఉక్రెయిన్ అధ్యక్షుడు లొంగిపోతున్నాడు, వాళ్ళ బెదిరింపులకి లొంగిపోతున్నాడు. లేదా వాళ్ళ దేశాలలో వాళ్ళ పార్లమెంట్లలో ప్రసంగించి తనకు ఏదో పేరు తెచ్చుకోవడానికి ఎక్కువగా మొక్కు చూ మొగ్గు చూపుతున్నాడు. ఇటువంటి వ్యక్తులు దేశాలకి అధినేతలుగా మారితే ఎంత ప్రమాదం అనేది మనం గుర్తు చేసుకోవాలి.